సంఘాలలో వ్యవసాయ కార్మిక సంఘంగా చేసిన పోరాటాలను వ్యవసాయ కార్మిక స్వతంత్రంగా ఆ మండలాలలో పనిచేయడానికి కూడా చేసే వాళ్ళకు చొరవ. ఈరోజు ప్రజా సంఘంగా మనం ముందుకు పోవటానికి మనం గట్టి ప్రయత్నం చేయడానికి ముందుకు పోయినా వాళ్ళు చేసుకొచ్చినా చేసుకొని పోరాటాలకు సంసిద్ధం చేసి ఆ పోరాటాన్ని ముందుకు పోతాం. సీఎం శాఖలు కట్టేయాలని వ్యవసాయ కార్మిక సంఘాన్ని మేము ప్రయత్నం చేస్తాం. పార్టీ సభ్యత్వం వచ్చినంత వరకు కూడా మేము కలబెట్టుకోవడంలో అక్కడక్కడ కనబడతాను. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి రకాలుగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అట్లాంటి వ్యక్తులు కొంతమందిని మనం ఆ విధంగా మనం కొన్ని విషయాలు చేస్తున్నాం. అయితే సంఘం సభ్యత్వం వచ్చి 13,000 తగ్గి 20,000 సభ్యత్వం అది అని చెప్పి ఈరోజు చెప్పదలుచుకున్నాం. అదే జన సమీకరణ కావచ్చు, ధర్నాలు కావచ్చు, కొంతమంది రాజకీయ పార్టీలు కూడా వ్యవసాయ కార్మిక.
ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ పనిచేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ హెడ్ ఆఫీస్ని విజయవాడ, MSME steel development centre కూడా విజయవాడ.
ఈ గ్రామీణ బ్యాంక్ది స్టేట్ బ్యాంకులన్నీ కలిపి ఒకటి చేస్తున్నారు. అది న్యాచురల్గా హెడ్ క్వార్టర్స్ అక్కడే పెడతారు కదా.
ఇక్కడ నుంచి
పక్కన
తీసి అలా అర్చొద్దని చెప్పు రవి.
ఏం చెప్పాలి నాకు అది అర్థం కానీ
దేశము రాష్ట్రము రాయలసీమ కడప జిల్లా 4.
ఆ పుస్తకం ఎవరికైనా నీవు పుస్తకం పట్టుకొని సునీల్ ఫ్రీ ఉండవు కదా, అట్లా అడ్డం పెట్టుకో.
ఇప్పుడు పత్రికల్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు భూమిని ఆక్రమించుకొని కబ్జా చేశాడు ఫారెస్ట్ భూములని, దాని మీద పవన్ కళ్యాణ్ వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేయమని చెప్పినట్టుగా వచ్చింది. అంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఆక్యుపై చేసుకున్నదే ఎంక్వైరీ చేస్తారా? ఈ జిల్లాలో భూస్వాములు సుమారు 1,00,000 ఎకరాల భూమిని ఆక్రమించుకున్నారు. నల్లమల ఫారెస్ట్ పొడవునా అటు గిద్దలూరు బార్డర్స్ దగ్గర నుంచి ఇటు రాజంపేట వరకు వందల ఎకరాల భూములు ఒక్కోని పేరుతో ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్నారు యజమానులు, ఇక్కడ తోటలు పెట్టుకొని ఉన్నారు. పేదలు చాలా కాలంగా ఆందోళన చేస్తున్నారు. అయ్యా మాకు భూమి ఇవ్వండి, ఆ భూమి గవర్నమెంట్ భూమి, మాకు భూమి ఇవ్వండి అని ఏమీ పట్టించుకోవడం లేదు ప్రభుత్వం. అంటే రాజకీయంగా ప్రత్యర్థుల మీద మాత్రమే ఆలోచిస్తారా, పేదవాళ్లకు న్యాయం జరగాల అనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు బద్వేల్లో కానీ, అట్లాగే పోరుమామిల ప్రాంతంలో కానీ, కాశీనాయన మఠం ఆ ప్రాంతంలో కానీ, అట్లాగే కలిసిపాడు ప్రాంతంలో కానీ పేదవాళ్ళు ఇప్పటికీ సాగు చేసుకుని భూముల్లో ఉంటున్నారు. ఒక 5-6 వేల ఎకరాలు భూములు ఉంటున్నారు. వారికి తక్షణం పట్టాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ వివాదం లేదు, వాటి మీద ఏ వివాదం లేదు. ఎవరొచ్చి ఇది మాది అని క్లెయిమ్ చేయడము లేదు. ఏదైనా వివాదం ఉంటే ప్రభుత్వ అధికారులకు, పేదలకు మాత్రమే వివాదం ఉంది. మరి జిల్లా కలెక్టర్లు, రాష్ట్ర రెవెన్యూ శాఖ పేదలంటే ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నాయి మాకు అర్థం కావడం లేదు. ఈ సంవత్సరం మేము చెప్తున్నాం, ఈ జిల్లాలో ఉండేటువంటి 1,00,000 ఎకరాల భూముల్ని ఆక్రమించుకోవడానికి పేదల్ని సమాయత్తం చేయాలని మా మహాసభలో మేము చర్చించుకుంటున్నాం. పేదల భూమి మీద ప్రభుత్వము ఒక రకమైన దుర్మార్గం, నిర్బంధం ప్రయోగిస్తుంది. కాబట్టి ఈ జిల్లాలో చాలామంది పెద్దలు ఆక్రమించుకున్న భూములన్నింటినీ ప్రభుత్వం వెలికి తీయాలి, పేదలకు పంపకం చేయాలి. అట్లాగే నీటిపారుదల ప్రాజెక్టుల విషయంలో చాలా అన్యాయం కడప జిల్లాకు జరిగింది. రాజశేఖర రెడ్డి ఉండే కాలంలో నేను ఈ జిల్లాను అభివృద్ధి చేస్తానని చెప్పినాడు. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఈ జిల్లా ప్రాజెక్టుల నిర్మాణం మీద సీతకన్నేశారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ జిల్లాలో ఉండేటువంటి నీటిపారుదల ప్రాజెక్టుల మీద శ్రద్ధ తీసుకోలేదు.
ఈరోజు బ్రహ్మంసాగర్లో నీళ్లు ఉంటాయి, కానీ కింద పొలాలకు నీళ్లు దక్కవు. ఎందుకంటే పంట కాలువలు లేవు. ఒక 1000-1500 కోట్లు ఖర్చు పెడితే బద్వేల ప్రాంతం వరకు నీళ్లు వస్తాయని చెప్తున్నారు, కానీ ప్రభుత్వానికి స్పందన లేదు. అట్లాగే మైలవరం చెరువులో నీళ్లు దండిగా నిలబెడుతున్నారు. అది సుమారుగా 80-90 వేల ఎకరాలకు నీళ్లు ఇస్తామని మొదట చెప్పింది. ఇప్పుడు 15-20 వేల ఎకరాలకు మించి నీళ్లు ఇవ్వడం లేదు. ఆ రకంగా కడప జిల్లాలో కానీ రాయలసీమలో ఉండేటువంటి ప్రాజెక్టుల విషయంలో ప్రభుత్వానికి శ్రద్ధ లేదు. ఎంతసేపు ఉన్న ఇరిగేషన్ మంత్రి ఆయన మాట్లాడినా, చంద్రబాబు గారు మాట్లాడినా, ఇంకోరు మాట్లాడినా పోలవరం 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 అంటారు తప్ప కరువు ప్రాంతాల్లో ప్రాజెక్టులకు ఎందుకు మీరు నిధులు కేటాయించరు? భారీ ప్రాజెక్టులు ఇప్పుడు పోలవరం నుంచి ఆకాశంలో నీళ్లు తీసుకుని వస్తారట బనకచర్లకు, మంచిదే. కానీ ఉండే పెన్న మీద ఉండేటువంటి ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి డబ్బులు ఇవ్వకుండా, హంద్రీనీవాకు డబ్బులు ఇవ్వకుండా, తెలుగు గంగకు డబ్బులు ఇవ్వకుండా, గాలేరు నగరి పూర్తి చేయకుండా ఈ ఆకాశ గంగలు తెచ్చేటువంటి కార్యక్రమం ఏమిటి చేయడానికా, మా ముండ ముంచడానికే? కాబట్టి మేము కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఆచరణ సాధ్యం కాని మాటలు చెప్తూ రాయలసీమ ప్రజల్ని మోసం చేయాలని చూస్తే రాయలసీమ ప్రజలు చైతన్యవంతులు, వెంటబడతారని హెచ్చరిక చేస్తున్నాం. కాబట్టి తక్షణం ఇప్పుడు కర్నూలు జిల్లాలో కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఒక 2-3 సంవత్సరాల్లో పూర్తి చేసే ప్రాజెక్టు, భారీ ప్రాజెక్టు కాదు, ఒక 3-4 టీఎంసీలు నీళ్ళు నిలబెడితే ఆ ప్రాంతం అంతా నీళ్ళు వస్తాయి. అట్లాగే కడప జిల్లాలో ఉన్నాయి, అనంతపురం జిల్లాలో చెరువులు నింపమంటున్నారు వాళ్ళు. భారీ ప్రాజెక్ట్ మాకు అవసరం లేదా, ముందు చెరువులు నింపండి అంటున్నారు. కాబట్టి హంద్రీనీవా ద్వారా చెరువులు నింపడం కానీ, తెలుగుగంగ పంట కాలువలు నిర్మించడం కానీ, గాలేరు నగరి నీళ్లు ప్రజలకు అందుబాటులోకి తీసుకొని రావడానికి కానీ, అట్లాగే హంద్రీనీవా సరే ఇప్పుడేదో మానుకున్నారు, 2 రోజులైంది మానుకున్నామని చెప్పారు. కుప్పం నీళ్లు పోవాలి కాబట్టి సిమెంట్ లైనింగ్ చేస్తారట. అరే హంద్రీనీవా ఆశించిన ప్రయోజనం దక్కడం లేదు, దాన్ని ఎక్స్పాండ్ చేయండి అని చెప్తున్నాం. ఎక్స్పాండ్ చేయమని చెప్తూ ఉంటే దాన్ని ఏం పట్టించుకోకుండా సరే 3 రోజుల కిందటేమో అది అంగీకరించారు, సంతోషము. కాబట్టి హంద్రీనీవా ఒక అద్భుతమైన ప్రాజెక్టు, డబ్బులు ఖర్చు అయితే కావచ్చు కానీ అది కరువు ప్రాంతాలకు వరప్రదాయని. అట్లాంటి ప్రాంతానికి నీళ్లు తీసుకుని పోవడానికి పందికోన ప్రాజెక్టు కర్నూలులో, పందికోన రిజర్వాయర్లో 1/4 కూడా నీళ్ళు ఇవ్వడం లేదు. అనంతపురం జిల్లా పరిస్థితి అదే. పందికోన.
పత్తికొండ పక్కనే ఉంటుంది ఇది. పత్తికొండ తాగునీటి కరువు. అట్లాంటి ప్రాంతంలో ఉండేదాన్ని నీళ్ళు నింపరు. ఆ పోయే దారిలో ఒక ఎన్ని చెరువులు, 60, 59 చెరువులు, 68 చెరువులు ఉన్నాయి. ఆ చెరువులు నింపితే సగం జిల్లా బాగుపడుతుంది, చెరువులు నింపరు. కాబట్టి ఈ ఆకాశంలో గంగను తీసుకొని వస్తామనే మాటలు పక్కన పెట్టి చేయగలిగే ప్రాజెక్టులకు తక్షణం నిధులు కేటాయించండి, బడ్జెట్ కేటాయించండి, డబ్బులు ఇవ్వండి. మాటలు కాదు చేతలు కావాలి. పేదలకు భూములు పంచండి. ఇక్కడ తిప్పర్తిలో మరి ఇక్కడ ఎంఎస్ఎంఈ దానికి ఒక వర్క్షాప్ పెట్టే ట్రైనింగ్ ఇవ్వడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ శాంక్షన్ అయింది సెంట్రల్ గవర్నమెంట్ది. అరే నువ్వు సెంట్రల్ గవర్నమెంట్ నువ్వు ఉన్నావు, నీకు పలుకుబడి ఉంది, పోయి ఇంకోటి అమరావతి చేసుకో, ఎవరికేం బాధ లేదు. ఈడుండే తెచ్చుకొని పోయి అమరావతిలో పెట్టుకుని నీకేం హక్కు ఉంది? ఇది రాయలసీమ పట్ల అన్యాయం కాదా? నీకు ఎంఎస్ఎంఈలు పెట్టిన తర్వాత అక్కడ ట్రైనింగ్ ఇవ్వడం కానీ, స్కిల్ను ఇంప్రూవ్ చేయడం కానీ కరువు ప్రాంతాల్లో పిల్లలకు కావాలి. అది తీసుకుని పోయి అమరావతిలో పెడతా అంటాడు. చాలా దుర్మార్గం ఇది. కాబట్టి ఈ ప్రాంతం నుంచి ఆఫీసులు కానీ, ఇప్పుడు గ్రామీణ బ్యాంకు ఏమండి, గ్రామీణ బ్యాంకు ఇప్పుడు ఢిల్లీ మనకు రాజధాని, ఎల్ఐసి సెంటర్ ఎక్కడుంది? బాంబేలో ఉంది. ఎస్బీఐ సెంటర్ బాంబేలో ఉంది హెడ్ క్వార్టర్స్. ఏ రాయలసీమ గ్రామీణ బ్యాంకు రాష్ట్ర బ్యాంక్ అయినంత మాత్రం కడపలో ఉండకూడదా? దీన్ని ఎత్తుకొని పోతున్నారు. ఇవన్నీ ఆలోచించకుండా వీళ్ళు అనుకుంటున్నారు మేము ఏం చేసినా చెల్లుతుందిలే అని. ప్రజల హృదయాలు గాయపడితే చెప్తున్నాను నేను, రాయలసీమ ప్రజలు ఒక్కసారి కనుక వాళ్ళ హృదయం గాయపడితే చంద్రబాబు నాయుడు వాళ్ళ నాయన వచ్చినా కానీ ప్రజలు మారరు, చిత్తు చిత్తుగా ఓడిస్తారు. గుర్తుపెట్టుకోవాలి. అది ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఎమ్మెల్యేలకు చెప్తున్నాను నేను. ఏం బుద్ధి లేదా మీకు? కడుపుకు అన్నం తిన్నారా మీరు? ఈ ప్రాంతంలో మిమ్మల్ని గెలిపించేందుకు ఈ జిల్లా యొక్క ప్రయోజనాలు, ఈ ప్రాంతం యొక్క ప్రయోజనాలు కాపాడకుండా మీరు ఇసుక మీకు డబ్బులు, కమిషన్లు దీనిల కోసం మీరున్నది ఎమ్మెల్యేలు. కాబట్టి రాయలసీమ ప్రాంతం యొక్క అభివృద్ధి పట్ల కూటమి ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవాలా, కేంద్ర ప్రభుత్వం నిలవేయాలా. భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నాం మేము, భారతీయ జనతా పార్టీ రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించున్నారు మీరు. ఇప్పుడు నోరు పడిపోయిందా మీకు? నాలుగు ఎవడన్నా తీసేసినాడా? ఎందుకు మాట్లాడరు? ఏం మాట్లాడకుండా ఏం నైతిక హక్కు ఉంది మీకు రాయలసీమలో ప్రవేశించడానికి? కాబట్టి ఆదినారాయణ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే, ఆ కడప ఉక్కు దాని పక్కనే అట్లాగే అవతల సత్యకుమార్ ఉన్నారు. రాయలసీమ నుంచి ఎవరైతే బీజేపీ నాయకులు, మా కర్నూలు జిల్లాలో పార్థసారథి ఉన్నాడు, రాయలసీమ నుంచి ఎన్నికైన బీజేపీ ప్రతినిధులు మీరు కేంద్రం మీద ఒత్తిడి తీసుకుని వచ్చి ఈ రాయలసీమ అభివృద్ధి కోసం కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణం కానీ, అట్లాగే ఈ ప్రాంత ప్రాజెక్టు పూర్తి చేయడం నిధులు కానీ, మీరు ఏవైతే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకుని రావాలనో అవి తీసుకుని రాకపోతే, మీ రాయలసీమ డిక్లరేషన్ మీరు అమలు చేయడానికి ప్రయత్నాలు చేయకపోతే మిమ్మల్ని డిపాజిట్లు కూడా రాకుండా జనం ఓడిస్తారు, గుర్తుపెట్టుకోండి అనేసి బీజేపీని హెచ్చరిక చేస్తున్నాం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని కూడా రాయలసీమ సమస్యల్ని పట్టించుకోవాలా, పట్టించుకుపోతే ప్రజలు క్షమించాలని మాత్రం మేము హెచ్చరిక చేస్తున్నాం. పాస్ మార్క్ ఉంది, డిస్టింక్షన్ లేదు, ఫస్ట్ క్లాస్ లేదు, పాస్ మార్కులు వేయచ్చు. ఎందుకంటే అది కూడా పెన్షన్లు ఇస్తున్నారు, జీతాలు ఇస్తున్నారు, గవర్నమెంట్ ఉంది. అది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఈ ఏదైతే ఇది మన ఎంపీ నార్కోటిక్ డ్రగ్స్ సంబంధించినటువంటి కోర్టు, ప్రతి జిల్లాలో కోర్టు ఉంది. జిల్లాలో కోర్టు ఉన్నప్పుడు నువ్వు డిజిగ్నేట్ చేయవు కోర్టును, డిజిగ్నేట్ చేసి ఆ కోర్టులో కేసు నడపాలి. కానీ నార్కోటిక్ కేసులన్నీ తిరుపతిలో పెడతారంట. తిరుపతి మేము వ్యతిరేకం కాదు. పాయింట్ ఏమిటి, కర్నూలులో పిల్లల మీద ఎక్కువ మంది పిల్లలే కదా, ఈ యూత్ వీళ్ళే అడిక్ట్ అవుతున్నది. అక్కడ దొరికితే ఆ కేసును తిరుపతి విచారణ చేయడం ఎందుకు అని నాకు అర్థం కాలే. ఏమి ఆ ప్రత్యేకత ఏమిటి? ఇప్పుడు ఆల్రెడీ జిల్లాల్లో కోర్టులు ఉన్నాయి కదా, ఆల్రెడీ నార్కోటిక్ డ్రగ్స్ సంబంధించినటువంటి కేసులు విచారణ జరుగుతున్నాయి. ఆ కోర్టులు తరలించడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. న్యాయవాదులు చేసే ఆందోళనను మేము సంపూర్ణంగా బలపరుస్తున్నాం.
సార్, మహిళలకు ఉచిత బస్సు సంక్రాంతికే అన్నారు ఫస్ట్, మళ్ళీ ఉగాదికే అంటున్నారు.
ఉగాది పోయిన తర్వాత మళ్ళీ ఏదో ఒకటి వస్తుంది కదా.
శ్రీరామనవమి
ఇప్పుడు సంక్రాంతి పోయి ఉగాది వస్తుంది, ఉగాది పోయిన తర్వాత దసరా వస్తుంది. పొడిగిస్తున్నారు. ఎందుకంటే అయ్యా బస్సులు మీరు చూసినారా ఏపీఎస్ఆర్టీసీ? నేను మొన్న హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ బస్సు ఎక్కడానికి మా ఎమ్మెల్యేలకు బైరాగి టికెట్ ఏపీఎస్ఆర్టీసీ అయితే బస్సు చాలా దరిద్రంగా ఉంది. ఏమయ్యా అంటే ఆ డ్రైవర్ చెప్తున్నాడు, సార్ పక్కనే తెలంగాణ బస్సులు పెడుతున్నారు, అందరు దాంట్లో ఎక్కుతున్నారు, మన దరిద్రం ముఖాలు చూస్తే ఎవడు ఎక్కడం లేదు సార్. బస్సులు జగన్మోహన్ రెడ్డి ఒక్క బస్సు కొనలే, ఇతను వచ్చిన తర్వాత ఇతను ఒక్క బస్సు కొనలే, మాటలు చెప్తున్నాడు ఒక్క బస్సు కొనలే. కాబట్టి మహిళలకు ఫ్రీ బస్సు ఇవ్వాలి అంటే బస్సులు తీసుకుని రావాలి ముందు. అందుకని దీన్ని వాయిదాలు వేసుకుంటూ పోతున్నారు. దీన్ని వచ్చే ఎన్నికల వరకు వాయిదాలు పడుతూ ఉంటాయి. ఇవన్నీ కౌంట్ అయితే జనం దృష్టిలో, జనం ఎవరు అమాయకులు లేరు, ఈరోజు అందరూ కౌంట్ చేసుకుంటున్నారు.
జగన్ మళ్ళా వచ్చేది నేనే వస్తానని సమావేశాలు జరుగుతున్నాయి.
చూడబ్బా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు కొల్లగొట్టినాడు. ఆయనకు రావాలని ఉంటుందా ఉండదా? ఎందుకు ఉండదా? నేను రావాలని ఎందుకు అనుకోడు? ఇంత ఈ రకంగా కొల్లగొట్టినోడు ఇంకెవడన్నాడయా? కాబట్టి జగన్కు కొల్లగొట్టడానికి మళ్ళీ లైసెన్స్ కావాలనుకోవడం సహజం. కానీ ప్రజలు ఒప్పుకుంటారని నేనైతే అనుకోవడం లే. వీళ్ళ మీద కోపం వస్తే ఇంకా మార్గం వేరే చూస్తారు. కానీ జగన్ రాజ్యంలో ఏమి బాగుపడినారా జనానికి? బటన్ నొక్కుడు బటన్ నొక్కింది కూడా కింది వరకు పోయిందా లేదా చూసే దిక్కు లేదు. ఇప్పుడు ఇంతకుముందు ఒక ఉత్తర్వులు ఇస్తే ఎంఆర్ఓ ఆఫీస్లో తెలిసేది మనకు, అది అమలు జరుగుతుందా అని. జగన్ బటన్ నొక్కుడు ఢిల్లీ విజయవాడలో నొక్కుతాడు, అవి కింది వరకు పోయేది ఏంది? ఆ పోయేవానికి తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలియదు. కాబట్టి గోల్మాల్ పరిపాలన ప్రజలు కోరుకోవడం లేదు. జగన్ది మాయా జగత్ పరిపాలన, ఏది దొరికితే అది కొల్లగొట్టడం తప్ప ప్రజలకు ఉపయోగపడే పరిపాలన చేయలేదు. అందుకోసమే ఆయన కోరుకోవచ్చు, ఆయన కోరుకోవడం తప్పే ఉంది, ఎవరో ఒక మనిషి కోరుకుంటుంటాడు. కానీ ప్రజలు మాత్రం చైతన్యవంతులని నేను అనుకుంటున్నాను.
మరి సినిమాలు సినిమా రిలీజ్ అప్పుడు బిజినెస్ వేయాలని మళ్ళా ప్రభుత్వం జారీ చేసింది, దాని పట్ల మీరేమంటారు?
నేను చెప్పేది ఏమంటే తప్పు పద్ధతి. అంటే ఏ బన్నీ సినిమాకి ఇచ్చినారు, లేకుంటే బాహుబలికి ఇచ్చినారు, ఎవరికి ఇచ్చినా కానీ ఇప్పుడు 50 రూపాయల టికెట్, 100 రూపాయల టికెట్ పోయి చూస్తారు. ఈ రోజు కాకపోతే రేపు బుక్ చేసుకుంటారు, రేపు కాకపోతే ఎల్లుండి బుక్ చేసుకుంటారు. అరే ఈ రోజుకి ఈరోజు చూడాలంటే 1000 రూపాయలు, 2000 తప్పు కదా, ప్రజల మీద భారం వేయడం కదా. కాబట్టి రేవంత్ రెడ్డి ఆ విషయంలో కరెక్ట్గానే చెప్పాడు. మరి నిలబడతాడో కదా నాకు తెలియదు, కానీ ఈ రోజు కాకపోతే ఇంకో వారాన్ని చూస్తారండి సినిమా. 1000 రూపాయలు 15. ఆ పిల్లలు పాపం, ఆ చనిపోయిన ఆ తల్లి రేవతి, ఆమె కొడుకు ఇప్పటికీ వాడు కోలుకుంటున్నాడు. కొత్త సినిమా కొత్త రోజు చూడాలని 3000 రూపాయలు ఖర్చు పెట్టి పోయి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఏం కర్మయ్యా నాకు అర్థం కాలే. కాబట్టి బెనిఫిట్స్ వాళ్ళకి బెనిఫిట్ ఎందుకు? మామూలు పద్ధతిలో నడిపిస్తే ఈ వారం కాకపోతే వచ్చే వారం సినిమా చూస్తారు. ఏం కుంపలు ముడితే ప్రజల మీద భారం వేయొద్దు అంటాను నేను,
మీరు అన్నట్లు దీనివల్ల నిర్మాతలకు సొమ్ము చేస్తున్నారు కానీ నష్టమైతే ప్రజలే.
అంతే కదా. అరే వాడేమో ఒక పాటకు 5 కోట్లు ఇస్తా, 10 ఎవరినైనా సొమ్మయ్యా, పాటకు 5 కోట్లు ఇస్తా, 10 కోట్లు ఇస్తా, ఆ జనం నెత్తి మీద 1000 రూపాయలు, 1500 టికెట్, 3000 రూపాయల టికెట్, తప్పు కదా అది. కాబట్టి పిచ్చోళ్ళ దగ్గర మీరు వసూలు చేసుకుంటారేమో, జోలు పట్టుకొని వసూలు చేసుకోండి, సినిమా టికెట్లు మాత్రం పెంచరా.
అంటే గతంలో సిపిఎం పోలిస్తే, ఇప్పుడు సిపిఎం పోలిస్తే తేడా అయితే కట్టద్దంట. అంటే కారణం ఏమంటారు?
అదంతా చర్చిస్తున్నాం మేము. అదే కదా మా అజెండా అంతా. ఇప్పుడు మహాసభల్లో అజెండా అంతా అదే. రేపు నవంబర్ మన ఫిబ్రవరిలో రాష్ట్ర మహాసభ ఉంది. ఒకటి సరళీకరణ విధానాల యొక్క ప్రభావం ప్రజల్లో ఉంది. రెండు, కార్మిక వర్గాన్ని దాదాపుగా డీఫంక్ట్ చేసినారు, అంత కదలనీయకుండా కేంద్ర చట్టాలు చేసింది. రాష్ట్రంలో కూడా అదే పరిస్థితి, నిర్బంధం ఉంది. మూడు, సమాజంలో ఉండే ఆకర్షణ, అదిగో బొమ్మ ఇదిగో బొమ్మ అంటే ఏదో ఈ పాలకులు తెలుగుదేశం వాళ్ళు సరిగా చేయకపోతే వైసీపీ, వైసీపీ చేయకపోతే తెలుగుదేశం అని జనంలో ఇట్లా ఉంది. పోరాటాలు సిపిఎం జనం లేకనే కదా, జనం అంటే ఇంకా పెద్ద పోరాటాలు చేస్తాం. పోరాటాలకు వెనక్కి పోవడం లే, జనం రావడంలోనే ఇంకా కొంచెం. అయితే అంతిమంగా మా నమ్మకం ఏంటంటే ఈ సమాజము భ్రమల్ని ఎంతో కాలంతో కొనసాగలేరు, భ్రమలు ఎంతో కాలం పెట్టలేరు ఎవరికి. కానీ వాస్తవాలు తెలుసుకున్నప్పుడు వీళ్ళే కర్రలు తీసుకుంటారు, వీళ్ళే వెంటబడతారు. జనం కోసం మేము పనిచేస్తూ ఉంటాం.